ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి వచ్చారు. సరిగ్గా 11 గంటలకి 11 మంది ఎమ్మెల్యేలతో జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి వచ్చారు. 5 అంటే 5 నిమిషాలు సభలో ఉండి సో ప్లకార్డులు, గట్టి గట్టిగా కేకలు, స్పీకర్ మీద పేపర్లు విసిరేయడం ఇలాంటివి చేసి మార్షల్స్ చేత బయటికి పంపించివేయబడ్డారు. బయటికి వెళ్ళి ఏం చేశారు? మాకు ప్రతిపక్ష హోదా కావాలి అని చెప్పి మాట్లాడారు. అసలు నిజంగా ఎంత సింపుల్ లాజిక్ మిస్ అవుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ప్రతిపక్ష హోదా ఎవరు ఇవ్వాలి? ప్రభుత్వాలు ఇవ్వాలా? స్పీకర్ ఇవ్వాలా? డిప్యూటీ స్పీకర్ ఇవ్వాలా? ప్రతిపక్ష హోదా ఇవ్వాల్సింది ఎవరు? ప్రజలు కదా. సో మళ్ళీ సేమ్ ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు, లేకపోతే మెడికల్ కాలేజీల్ని ప్రైవేటు పరం చేస్తున్నాం అని చెప్పి మాట్లాడటం ఎంతవరకు కరెక్ట్? నిజంగా అప్పట్లో చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చిన తర్వాతే అసెంబ్లీకి వస్తానంటూ శపథం చేశారు, అలాగే వచ్చారు. గతంలో ఎన్టీఆర్ కూడా అలాగే చేశారు, వైఎస్ కూడా అలాగే చేశారు. తీవ్ర అవమానాన్ని ఎదుర్కొన్న జయలలిత సీఎం అయ్యాకే అసెంబ్లీకి వచ్చారు. అండ్ లేటెస్ట్గా వైఎస్ జగన్ తాజాగా ఆయన అసెంబ్లీని బహిష్కరించారు. గతంలో కూడా అసెంబ్లీని బహిష్కరించి 2019లో అధికారాన్ని చేజిక్కించుకున్నారు ఆయన. సో వీటన్నిటిని చూస్తే మనకేమనిపిస్తుంది? ప్రతిపక్షం నుంచి అధికార పక్షానికి రావాలంటే ప్రతిపక్షం ఉన్నప్పుడు అసెంబ్లీని బాయ్కాట్ చేయాలని కదా. సో అసెంబ్లీ బహిష్కరణ చేస్తే అధికారం దక్కుతుందనా? అసలు అసెంబ్లీ బహిష్కరణ సరైనదేనా అంటే బహిష్కరణకు ప్రజామోదం ఉందనా దాని అర్థం కాదు. చరిత్రలో అసెంబ్లీని బహిష్కరించిన ప్రతి ప్రతిపక్ష నాయకుడి వెనక ఒక అర్థం దాగి ఉంది. ప్రజలు నమ్మిన నిజం కూడా దాంట్లో ఉంది. ఏదేమైనా గత కొద్ది రోజులుగా అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్న తీరు మనం ఒకసారి గుర్తు చేసుకోవాలి. వాళ్ళని వీళ్ళు, వీళ్ళని వాళ్ళు విమర్శించుకోవడమే కనిపిస్తోంది ఎక్కడ చూసినా. విమర్శించుకుంటే పర్వాలేదు, తిట్టుకుంటున్నారు, బూతులతో ఒకరి మీద ఒకరు పడిపోతున్నారు. గతంలో కొన్ని అసెంబ్లీ సమావేశాలు మనం చూడలేదా? వైసీపీ హయాంలో ఇంట్లో కూర్చొని అసెంబ్లీ సమావేశాలు చూడాలంటేనే వెగటు పుట్టేది ప్రతి ఒక్కరికి. ఇదా అసెంబ్లీ నడిచే తీరా అంటూ ముక్కున వేలేసుకున్నారు చాలామంది మహిళలు. అవసరమైన ప్రజా సమస్యలపై మాట్లాడేది కొంత, ప్రతిపక్షాన్ని ఇరుకున పెట్టడానికి, ప్రతిపక్ష నేతల్ని అవమానించడానికి పెట్టే టైం కొండంత. సో అసెంబ్లీ సమావేశాలపై పెద విరుపు కొందరి నేతలకి కాదు, ప్రజలకి కూడా వచ్చేసింది. అందుకే ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు అసెంబ్లీకి వెళ్ళకపోయినా కొందరి నేతల్ని జనం ఆదరించారు. ఒకప్పటి ప్రతిపక్షానికి ఇప్పుడు అధికార పక్ష హోదా ఇచ్చారు. తిరిగి సగర్వంగా అసెంబ్లీలోకి అడుగు పెట్టేలా ఓట్లేసి గెలిపించారు. సో దీన్ని బట్టి అసెంబ్లీకి వెళ్ళకపోయినా ప్రజామోదం ఉన్నట్టే కదా దాని అర్థం.
సో వైఎస్ జగన్ అసెంబ్లీని బహిష్కరించారు, తర్వాత గెలిచి సీఎం అయ్యారు. చంద్రబాబు నాయుడు కూడా అసెంబ్లీని బహిష్కరించారు, ఆ తర్వాత సీఎం అయ్యారు. వైఎస్ రాజశేఖర రెడ్డి అసెంబ్లీని బహిష్కరించలేదు, కానీ ప్రతిపక్ష నేతగా ఉన్న చివరి రెండేళ్లు ఆయన అసెంబ్లీకి వెళ్ళలేదు. ప్రజాప్రస్థానం పేరుతో పాదయాత్ర చేసి సీఎం అయ్యాకే అసెంబ్లీలో అడుగు పెడతానని చెప్పారు, అలాగే వచ్చారు. ఇందుకు తెలుగు రాష్ట్రాలే ఎగ్జాంపుల్స్ కాదు, పొరుగున రాష్ట్రాలు కూడా ఉన్నాయి, ఈ లిస్టులో ఉన్నాయి. జయలలిత కావచ్చు, కరుణానిధి కూడా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అసెంబ్లీని బహిష్కరించేశారు. ఆ తర్వాత అధికారంలోకి వచ్చాకే అసెంబ్లీలో అడుగు పెట్టారు. ఇది ఒక సాంప్రదాయంగా మారిపోయింది ఒక రకంగా చెప్పాలంటే సౌత్లో. ఇలా ఎన్ని మాట్లాడుకున్నా సరే అసెంబ్లీకి వెళ్ళడం అన్నది నిజంగా ప్రతిపక్షాల బాధ్యత. ఎందుకంటారా, ముఖ్యమంత్రి తర్వాత అంతటి కీలక స్థానం ఎవరిది? ప్రధాన ప్రతిపక్ష నేతేగా. అందుకేగా ప్రజాస్వామ్యంలో ప్రతిపక్ష నేతకు అంతటి విలువ. అందుకేగా స్పీకర్కి ఎదురుగా ముందు వరుసలో కూర్చోబెట్టేది ప్రతిపక్ష లీడర్ని. So leader of the opposition అంటే క్యాబినెట్కి ఈక్వల్గా ఉంటుంది. అంతటి విలువ ఇచ్చింది మన రాజ్యాంగం. ముఖ్యమంత్రి సహా మంత్రులందరినీ ప్రశ్నించడమే ప్రతిపక్ష నేత ప్రధాన కర్తవ్యం. ఒక విధంగా వ్యవస్థను గాడిలో పెట్టే బాధ్యతను ప్రతిపక్ష నేతకు ఇచ్చింది రాజ్యాంగం. ప్రభుత్వం తప్పు చేస్తున్నా, ప్రభుత్వ యంత్రాంగంలో లోపాలున్నా వాటిని సెట్రైట్ చేసేది ప్రతిపక్షమే కదా. అలాంటి ప్రతిపక్ష నేత అసెంబ్లీకి వెళ్ళకపోతే, ప్రభుత్వాన్ని గాడిన పెట్టాల్సిన వాడే అసెంబ్లీకి వెళ్ళకపోతే మరి నష్టం ఎవరికి? ఎవరు ఎవరు మాట్లాడాలి దీని గురించి? తాజాగా వైసీపీ అధినేత జగన్ అసెంబ్లీ సమావేశాలను బహిష్కరించినందుకే ఈ టాపిక్ మళ్ళీ తెరపైకి వచ్చింది. అఫ్కోర్స్ టెక్నికల్గా వైసీపీకి ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు. అలా ఇవ్వలేదు కాబట్టే అసెంబ్లీకి రావట్లేదు. అసలు ఈ లాజిక్ ఎంతవరకు కరెక్ట్? చట్టసభలకు వెళ్లకుండా నిరసనలు తెలపడం ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేయడం కాదా? హక్కుల కోసం పోరాటం అని జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఇది ఎవరికి సొంతం అంటున్నా. అసెంబ్లీని బహిష్కరించడం ఈ దేశంలో కొత్త ప్రయోగం ఏమి కాదు. ఒక రకంగా చెప్పుకోవాలంటే చాలాసార్లు చాలా సందర్భాల్లో జరిగింది. ఇప్పుడు జగన్ అసెంబ్లీ సమావేశాలకు హాజరు కావట్లేదని చెప్తున్నారు ఆయన. కానీ ఆయన చెప్పిన రీజనే కాసంత వింతగా ఉంది. అంతేకాకుండా పొలిటికల్ పండిట్స్ కూడా తప్పు పట్టేలా ఉంది ఆయన వివరణ. ఎందుకంటే కేవలం మాకు ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు కాబట్టే ఎక్కడ మైక్ కట్ చేస్తారోనే భయం జగన్లో స్పష్టంగా కనిపిస్తుంది. నిజంగా 2017లో జగన్ దగ్గర కేవలం 44 మంది ఎమ్మెల్యేలే ఉన్నారు. అప్పుడు ఆయన చంద్రబాబు నాయుడు తన ఎమ్మెల్యేని లాక్కున్నారనే అప్పుడు అసెంబ్లీకి వెళ్ళను అని చెప్పారు. ఆ రోజు జగన్ నిండు సభలో మాట్లాడుతూ ఎన్టీఆర్ఏ నాకు స్ఫూర్తి అంటూ అసెంబ్లీని బహిష్కరించారు జగన్మోహన్ రెడ్డి. సో ఇలాంటి ఎన్నో ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. ఇన్ని ఎగ్జాంపుల్స్ పక్కన పెట్టుకుని జగన్మోహన్ రెడ్డి గారు నేను కేవలం మాట్లాడను, నాకు ఎట్టి పరిస్థితుల్లో ప్రతిపక్ష హోదా ఇస్తేనే నేను వస్తాను, మైక్ ఇస్తేనే లోపలికి వస్తాను అంటే ఎలా కుదురుతుంది? సరే, ఇవాళ వచ్చారు అసెంబ్లీకి, 11 మందితో 11 గంటలకు వచ్చారు. కనీసం 11 నిమిషాలు కూడా లేరు. లాస్ట్ అసెంబ్లీ సెషన్స్ ఏవైతే ఉన్నాయో దానికి వచ్చారు. అప్పుడు కరెక్ట్గా 11 అంటే 11 నిమిషాలే. ఈవెన్ జగన్మోహన్ రెడ్డి గారికి తెలియకుండా చాలామంది ఎమ్మెల్యేలు ఆయనకి తెలియకుండానే ఆయన పార్టీ నేతలే, ఆయన పార్టీ ఎమ్మెల్యేలే వాళ్ళే వచ్చి రిజిస్టర్లో సైన్ చేసి వెళ్ళారు. ఎందుకు వెళ్ళారు? ఎక్కడ అనర్హత వేటు పడుద్దో అనే భయం. ఎందుకంటే గత అసెంబ్లీ సెషన్స్లో దాని తర్వాత అయ్యన్న పాత్రుడు గారు కావచ్చు, రఘురామకృష్ణరాజు కావచ్చు, సో వీళ్ళందరూ ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడారు. ఏమని? వరుసగా కానీ సభా నియమ నిబంధనల ప్రకారం, రూల్స్ ప్రకారం 60 రోజులు వరుసగా ఏ వ్యక్తి అయినా రాకపోతే అనర్హత వేటు వేస్తామని చాలా క్రిస్టల్ క్లియర్గా చెప్పారు. దాని తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ఇవాళ కనిపించారు. నిజంగా కేవలం వైసీపీ ఎమ్మెల్యేల కోసమే ఇప్పుడు సభలో డిజిటల్ సైన్ అనేది వచ్చారు. ఇంతకుముందు బయటకు వచ్చి అసెంబ్లీ లాబీలో సరదాగా సైన్ చేసి వెళ్ళిపోయేవాళ్ళు. జగన్మోహన్ రెడ్డి గారు తెలియకుండా చాలా మంది ఎమ్మెల్యేలు, ఈవెన్ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి సహా చాలా మంది బయటకు వచ్చి సంతకం పెట్టేసి వెళ్ళిపోయేవాళ్ళు. సో వాళ్ళు ఇలా చేస్తున్నారనే ఒకే ఒకేతో ఇప్పుడు డిజిటల్ సైన్ కూడా పెట్టారు. జనరల్గా మెయిన్ గేట్ నుంచి ఎవరు వస్తారు? ముఖ్యమంత్రి, సభాధ్యక్షుడు, తర్వాత స్పీకర్, ఎవరైతే డిప్యూటీ సీఎం, ఇలాంటి వాళ్ళు వస్తారు. రాజ్యాంగబద్ధంగా ఆ శాసనసభ రూల్స్ ప్రకారం ఎవరైతే రావాలో, అసలు కనీసం ప్రతిపక్ష హోదా కూడా లేని జగన్మోహన్ రెడ్డి గారినంట గేట్ 1 నుంచి ప్రమోట్ చేయాలని చెప్పి వాళ్ళు లెటర్లు రాయడం, వాళ్ళు మెయిల్స్ చేయడం సభాధిపతికి ఎంతవరకు అసలు అంటే కేవలం మిమ్మల్ని ఒక ముఖ్యమంత్రి, ఒక డిప్యూటీ సీఎం వాళ్ళు ఏ మార్గం ద్వారా వస్తారో ఆ మార్గం ద్వారా మీరు రాకపోతే మీరు లోపలికి రారా? మిమ్మల్ని గెలిపించిన ప్రజలకి ఏం సమాధానం చెప్తారు? కేవలం మాకు మైక్ ఇవ్వలేదు, మాకు కట్ చేస్తున్నారు, మాకు ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు. ప్రతిపక్ష హోదా ఇవ్వాల్సింది ఎవరు? చంద్రబాబు నాయుడు గారా, లోకేష్ గారా, పవన్ కళ్యాణ్ గారా, ఇంకెవరు, మోడీ గారు ఇవ్వాలా? ఎవరు ఇవ్వాలి ప్రతిపక్ష హోదా మీకు? ప్రజలు ఇవ్వాలి. అలిగితే మీరు ప్రజల మీద అలగాలి. మిమ్మల్ని గెలిపించారు, గెలిపించకపోతే మీరు అలగొచ్చు. గెలిపించారు కదా, జగన్మోహన్ రెడ్డి గారు గెలిపించారు, ఆయనతో పాటు 10 మంది ఎమ్మెల్యేలను కూడా గెలిపించారు. అంటే కనీసం వాళ్ళు పంపించారు, గెలిపించారు కాబట్టి వాళ్ళ యొక్క బాధలు ఏవైతే ఉన్నాయో, వాళ్ళ కాన్స్టిట్యున్సీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, లేకపోతే రోడ్డు లేదనో, తాగునీరు లేదనో, డ్రైనేజ్ సమస్యలనో, కరెంటు రావట్లేదనో, ఏదో ఒక సమస్యల్ని ఎస్కలేట్ చేయకుండా ఎలా? అంటే జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకి, ఆయన్ని గెలిపించిన ప్రజలకి, ఆయనకి ఓట్లు వేసిన 39%, దాదాపుగా ఆయనకి 39% ఓట్ షేర్ వచ్చింది. ఆ 39% ప్రజలకి ఏం సమాధానం చెప్తారు జగన్మోహన్ రెడ్డి గారు? అంటే ఎవరు ఏం మాట్లాడట్లేదు, నేను తీసుకుంది నేను కట్టుబడి ఉంటారంటే నిజంగా అప్పటిదాకా ఉన్న వీళ్ళు పొలిటికల్ అనలిస్టులు కావచ్చు, రాజకీయ నేతలు కావచ్చు, ఈవెన్ ఆయన వైసీపీకి సంబంధించిన ఎమ్మెల్యేలే కావచ్చు, వాళ్ళందరూ ఒకనొక టైం వరకు మాట వింటారు, తర్వాత ఎవరు మాట వింటారు? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికీ కూడా ఇవాళకి కూడా వెళ్ళను అంటే వాళ్ళపైన అనర్హత వేటుపడి మళ్ళీ ఎలక్షన్స్ వస్తే దానికి సంబంధించి ఎవరు ఇక్కడ రెస్పాన్సిబిలిటీ తీసుకుంటారు? వాళ్ళని గెలిపించిన ఎమ్మెల్యేలే వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు తెలియకుండా లాస్ట్ అసెంబ్లీ సెషన్స్లో వచ్చి సంతకం పెట్టి వెళ్ళిపోయారు కదా. వాళ్ళు ఎందుకు అంత కట్టడి చేయాల్సి వస్తుంది? జగన్మోహన్ రెడ్డి గారు మైక్ ఇవ్వట్లేదనో, లేకపోతే మాకు ప్రతిపక్ష హోదా ఇవ్వలేదనో, ఇలాంటి కారణాలు చెప్పి ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీ సెషన్స్ని బాయ్కాట్ చేస్తున్నారు? ఇవాళ కావాలనే నిజంగా ఆ స్పీకర్ ఏదైతే గవర్నర్ ప్రసంగం జరుగుతుందో స్పీకర్ పోడియం దగ్గరికి వెళ్ళి అక్కడికి వెళ్ళి పేపర్లు విసరటం, లేకపోతే గట్టి గట్టిగా అరవటం, ఒక పక్క గవర్నర్ ప్రసంగం జరుగుతుండగానే వాళ్ళు మాట్లాడిన మాటలు నిజంగా ఎంత హేయం అంటే అంత హేయం. ఇప్పటిదాకా కూటమి సర్కార్ చేసిన పనుల గురించి అది మంచి పనులా ఏవైనా గవర్నర్ గారు ప్రసంగం ద్వారా చెప్తుంటే, ఏం మాట్లాడాలో చెప్తుంటే దానికి సంబంధించి కూడా వీళ్ళు కూటమి సర్కార్ని ఆయన సపోర్ట్ చేస్తూ మాట్లాడుతున్నారు. గవర్నర్ ప్రసంగంలో ఒక రాజ్యాంగ పదవిలో ఉన్న వ్యక్తి పార్టీలు ఎందుకు పొగుడుతారు? ఆయనకి ఇచ్చిన స్క్రిప్ట్ ఏదైతే ఉందో అది ఒకటికి 100 సార్లు రీచెక్ అవుతుంది. రీచెక్ అయిన తర్వాతే గవర్నర్ గారి ప్రసంగం స్టార్ట్ అవుతుంది. ఆ విషయం అసలు వైసీపీ నాయకుల్లో, వైసీపీ నేతల్లో ఎవరికి తెలియదు. జరిగింది అథెంటిక్గా ఎప్పుడైతే కూటమి సరిగ్గా 19 నెలల క్రితం అధికారంలోకి వచ్చిందో అప్పటి నుంచి ఇప్పటి వరకు ఏదైనా పరిశ్రమ గురించి మాట్లాడితే ఎంఓయూ అన్నీ కరెక్ట్గా ఉండాలి, వాళ్ళు తెచ్చిన పెట్టుబడుల గురించి, జరిగిన అభివృద్ధి గురించే మాట్లాడతారు, గాల్లో ఉన్న అభివృద్ధి గురించి మాట్లాడరు. వైసీపీ ఇప్పుడు చేస్తుంది కదా కొన్ని కుట్రలు కుతంత్రాలు. నిన్న కాక మొన్న దావోస్ వెళ్ళారు లోకేష్ గారు, వాళ్ళకి మెయిల్స్ పెడతారు ఏమని, ఏపీకి రావద్దు, ఏపీకి వస్తే మాత్రం బాగోదని చెప్పి. లేకపోతే మా పీపీపీ మాడ్యూల్లో పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ చాలా క్రిస్టల్ క్లియర్గా అర్థమవుతుంది. పీపీపీ అంటే ప్రైవేటీకరణ కాదు. ఏ న్యూట్రల్ ప్లాట్ఫామ్ అడిగినా సరే, లైక్ పర్ప్లెక్సిటీ కావచ్చు, గూగుల్ కావచ్చు, చాట్ జీపీటీ కావచ్చు, ఎవరినైనా అడగండి పీపీపీ అంటే ఏంటి, పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్. సో దానికి సంబంధించిన పెద్ద మాడ్యూల్ ఉంది. ఆ మాడ్యూల్ని అప్లై చేసి మెడికల్ కాలేజీలని మంచిగా చేయాలని చెప్పి కూటమి సర్కార్ చూస్తుంటే కేవలం వాటిని ప్రైవేటీకరణ చేస్తున్నారు, ఆపాలి, రప్ప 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 అంటూ జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వస్తారు. అంబటి రాంబాబు ఇష్యూలో బయటకు వస్తారు, లేకపోతే జోగి రమేష్ గారిని ఏమన్నా జస్ట్ మాట్లాడినా సరే బయటకు వస్తారు. అలాంటికి వాళ్ళు పిచ్చి పిచ్చి మాటలు, బూతి మాటలు మాట్లాడినా వాళ్ళ గురించి మాట్లాడరు. వాళ్ళని ఏమన్నా టీడీపీ వాళ్ళు కనుక ఇబ్బంది పెడితే మాత్రం వెంటనే బయటకు వస్తారు. మరి అలాంటి జగన్మోహన్ రెడ్డి గారు మీ ప్రాంతంలో కొన్ని లక్షల మంది మిమ్మల్ని మీ ఎమ్మెల్యేలని గెలిపించారు. మరి అలాంటి వాళ్ళకి మీరు అసెంబ్లీకి వెళ్లకుండా ఏం సమాధానం చెప్తారు? సో మస్ట్గా నాకు ఈ వీడియో కామెంట్ చేయండి. చూస్తున్నాండి మనం టీవీ.